ఫ్రెండ్స్ ఇందక్కడికంటే ఇప్పుడు బాగా పొంగినాయి friends.
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను అని చెప్పలేనండి, కొంచెం హెల్త్ అయితే బాగోట్లేదనమాట. అందుకే వీడియోస్ కూడా లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే సండే రోజు అండి, వసంత పంచమి రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ అలాగే ఈవినింగ్ నేను ఏం చేశాను అనేది పెడుతున్నానండి దీంట్లో. ఇది ఎర్లీ మార్నింగ్ అయితే లేచి మామూలుగా ఇంటి పని అయితే పూర్తి చేసుకున్నాను కానండి, పూజ అయ్యేటప్పటికి చాలా లేట్ అయింది. కొంచెం హెల్త్ బాగలేదని చెప్పాను కదండి, అందుకే కొంచెం నిదానంగా చేసుకుంటున్నాను. ఇంకా పొంగల్ అయితే విడిగా పెడితే లేట్ అవుతుందేమోనని అప్పటికే చాలా టైం అయిపోయిందనమాట, ఎయిట్ అయిపోయింది. ఇంక అందుకని డైరెక్ట్గా కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఒకేసారి పొంగలి ఒక పక్క అయితే ఇడ్లీ పెడదామని ఇడ్లీ కూడా రెడీ చేసుకుంటున్నాను. మొదటిసారికి ఎవరైనా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయి. ఇంకా పొయ్యి మీద పొంగల్ అయితే పెట్టేశానండి. కుక్కర్లో అయినా ఎక్కడ పెట్టుకున్నా కానీ నైవేద్యం నైవేద్యమే కదండి, కంపల్సరీగా కొంచెం అయితే నమస్కారం అయితే చేసేసుకొని ఇంకా ఇడ్లీ పెట్టడానికి రైస్ కుక్కర్ అయితే పెట్టేశాను. రైస్ కుక్కర్లో పెడితే మళ్ళీ ఇంకా లేట్ అవుతుంది అని చెప్పని మామూలుగా కుక్కర్ స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఒక్కొక్కసారి అలా కూడా పెట్టేస్తాను, ఏం కాదండి. ఒక్కోసారి స్టవ్ మీద పెట్టినా పర్వాలేదు, ఏం కాదు. బిర్యానీ చేసేటప్పుడు కూడా ఫస్ట్ నేను తిరుమాత స్టవ్ మీద వేసి తర్వాత రైస్ కుక్కర్లో అయితే పెడతాను. ఇంకా ఇదైతే రాగిపిండి ఇడ్లీ అండి, నైట్ కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం బాగా బైండ్ అయిపోయింది, అది బాగా నాని పులిసిందనమాట, పైకి పొంగి ఉందనమాట. దాన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని కొంచెం సరిపడినంత వరకు చిన్న గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. రాత్రి వేయంగా కొంచెం ఫ్రెష్గా వేసింది కొన్ని అయితే రాత్రి పిల్లలకి రొట్టి వేసి ఇచ్చానమాట. ఆ బ్యాటర్ది ఆ గిన్నె కొంచెం అలాగే ఉంటేనే ఆ గిన్నెలోకే తీసుకుంటున్నానండి. మళ్ళీ సపరేట్ ఇంకా ఆ పిండి వేస్ట్ అయిపోద్ది కదా, ఆ గిన్నెలో కొంచెం పిండి ఉందన్నమాట నైట్ది. ఆ గిన్నెలోకి మళ్ళీ పిండిని అయితే తీసుకుని ఇడ్లీ అయితే పెట్టడానికి సరిపడా ఉప్పునైతే వేసుకుంటున్నానండి. మనకి ఎంత హెల్త్ బాగోలేకపోయినా ఏమైనా కానీ మనమైతే మన డైలీ రొటీన్ అయితే చేయకైతే తప్పదు కదండి. అలాగే ఎందుకు భగవంతుని పూజను ఎందుకు ఆపుకోవాలి? ప్రతి సంవత్సరం కూడా వసంత పంచమికి పిల్లలతోటి అయితే చక్కగా సరస్వతి దేవికి అయితే పూజ చేపిస్తాను. మరి ఈ సంవత్సరం హెల్త్ బాగోలేదని పూజ చేయించకుండా ఉండలేము కదండి. అందులో మా బాబు అయితే ఈ సంవత్సరం టెన్త్ క్లాసు, అందుకని తప్పకుండా చేయించాలనే ఉద్దేశంతో అయితే చిన్నగా ఓపిక చేసుకొని ఇడ్లీ అయితే పెట్టేసి ఒక స్టవ్ మీద అయితే పొంగలైతే పెట్టేశానండి. ఇంకా బెల్లం తురుము తురుమటానికి కూర్చొని చాకుతో తురుముతున్నాను. ఇంకా ఇంతలోనే మా బాబు అయితే వచ్చి నువ్వు చేయలేకపోతున్నావు కదమ్మా అని చెప్పని మా బాబు అయితే తీసుకొని చేస్తున్నాడండి. మా బాబు పెద్ద బాబు విడిగా అయితే హెల్ప్ చేయడు కాదండి. నాకు ఏదైనా కొంచెం బాగలేదు అని అన్నా, ఏదన్నా ఫెస్టివల్ ఉంది, ఎక్కువ వర్క్ ఉందన్నా కూడా మా బాబు నాకు చాలా బాగా హెల్ప్ చేస్తాడు. నేను చూస్తున్నాను అనమాట, నేను ఇంత గట్టిగా కొయ్యలేక కోస్తున్నానని చెప్పని. ఇంకా వచ్చి మా బాబు అయితే మిగిలిన బెల్లం అంతా మంచిగా తురిమిచ్చేసాడనమాట. ఇంకా కుక్కర్ విజిల్ రావడానికి టైం పట్టిద్ది కదండి. ఇంకా ఈ లోపలైతే దేవుడి దగ్గర పూజకు అన్నీ అయితే రెడీ చేస్తున్నాను. పూజ దగ్గర అంతా రెడీ చేసి వచ్చి ఇంకా అక్షంతలు అయితే కలుపుకుంటున్నానండి. పూజకి పువ్వులు లేవు, అందుకని కొన్ని అక్షంతలు అయితే కలుపుతున్నాను. పూజకి పువ్వులు ఉంటే బాగుండేది, కానీ బాగోలేదు కదా, ఇంకా పువ్వులు బయటికి వెళ్ళి బజార్కి వెళ్ళి తీసుకొచ్చేంత ఓపిక కూడా లేదనమాట. ఇంకా అందుకని అక్షంతలు అయితే కలిపేశానండి. మన అందరికీ కూడా సరస్వతీదేవి విద్యను ప్రసాదిస్తుంది, అందరికీ తెలిసిందే కదండి. ఇంకా నేనైతే పొంగల్లోకి పంచదార అలాగే యాలకులు మిక్సీ పడుతున్నానండి. కొంచెం నేను ఎక్కువ ఉట్టి ఇలాచీ కన్నా కూడా ఇట్లా అయితే ఎక్కువ వేస్తూ ఉంటాను. రెండు కలిపి మిక్స్ చేసి వేస్తే బాగుంటుంది అని చెప్పని, యాలకులు నోటికి తగలకుండా ఉంటుందని. ఇంకా ఇడ్లీ అయితే ఉడికిపోయింది, పక్కన పెట్టేశానండి. అదిగోండి మా బాబు అయితే చాకుతో ఎలా కోసాడో ఇడ్లీని. ఏంద్రా అలా కోసావనని మళ్ళీ ఇడ్లీ పైన కుక్క ప్లేట్ మార్చి పెట్టాడు. ఇదిగోండి ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసానండి. పూజకి అన్నీ రెడీ చేసి పెట్టాను. మా బాబు శ్లోకాలు వినండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేన బంధం మామృతాత్. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవందిని విద్యం పద్మలయాం దేవి సేమం పాతు సరస్వతి భగవతి భారతి యాస్యాసి రాజ్యపః. ఓం ఓం సహనామవతు సహనౌ గుణత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
చిన్న బాబు అయితే తనకు వచ్చిన శ్లోకాలన్నీ చెప్తూ ఉంటే పెద్ద బాబు ఏమో జపం చేసుకున్నాడండి. ఇంకా పిల్లలు నేనైతే అష్టోత్తరం చదువుతూ ఉంటే పిల్లలైతే అక్షంతలతోటైతే అర్చన చేసుకున్నారు. మా చిన్న బాబుకైతే అందలేదనమాట, కొంచెం హైట్ అయింది, దూరంగా ఉన్నట్లు ఉందనమాట. అందుకని వాడు అప్పుడప్పుడు వేస్తూ ఉన్నాడు.
కొంచెం లేట్ అయినా తృప్తిగా పిల్లలతో అయితే పూజ చేయించుకున్నానండి. చాలా తృప్తి అనిపించింది. పిల్లలిద్దరూ ఇలా పూజ చేసుకున్నాక నేనైతే ఈ లోపల లోపలికి వెళ్ళి ఇంకా కుక్కర్ విజిల్ వచ్చేసి ఉంటుంది కదండి, ఇంకా అందుకని కుక్కర్లోకి అయితే బెల్లం అయితే మిక్స్ చేసి తీసుకురావాలి కదా. మనం విడిగా చేసుకుంటే అది కొంచెం బాయిల్ అయ్యాక మనం బెల్లం వేసుకుంటాం కాబట్టి ఇది ఉంటుంది. ఇప్పుడేమో కుక్కర్లో కాబట్టి విజిల్ అంతా వెయిట్ వెయిటర్ వచ్చి విజిల్ ప్రెషర్ పోయిన దాకా వెయిట్ చేయాలి కదా, ప్రెషర్ అంతా పోయిందనమాట. ఇంకా మంచిగా బెల్లం వేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి మనము చిన్న పని చేయడానికి కూడా చాలా కష్టం అనిపిస్తుంది కదండి, అలాగే అనిపిస్తుంది అనమాట. నాకు బాడీ చాలా నర్వస్గా ఉందనమాట. ఇంకా మా బాబు అయితే తీసుకొని టీ మనీ మిక్స్ చేస్తానని గబగబా మిక్స్ చేస్తున్నాడు. మంచిగా బెల్లం కరిగేలాగా మంచిగా మిక్స్ చేస్తున్నాడు. ఇంకా నేనైతే ఇంకా నైవేద్యాన్ని అయితే బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. అమ్మవారికి అయితే సమర్పించి హారతి నీరాజనం ఇవ్వాలి కదండి, తీసుకెళ్తున్నాను. చాలండి, ఈ మాత్రం తృప్తి చాలు అనిపించింది. అమ్మవారికి అయితే పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. పూజ నైవేద్యం కూడా సమర్పించాను. ఇంకా ఇలా అయితే పూజ ముగిచ్చేసానండి. ఈవినింగ్ వచ్చేటికి మా బాబు మాటల్లో మీరే వినండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ గుంట పొంగనాలు చేసింది. ఇక్కడైతే నేను అడుగుతూ అడుగుతున్నాను, కాల్ చేస్తున్నాను. కొన్ని అయితే ఆమ్లెట్తో పొంగనాలు చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆమ్లెట్తో పొంగనాలు చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ నా కోసం కష్టపడుతుంది. కాల్ చేసి మరీ అడిగాను. ఇదిగోండి బ్యాటర్. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా ఆమ్లెట్తో పొంగనాలు చేసుకున్నారా? చేసుకుని ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు ఫ్రెండ్స్ ఎంత ఫ్లఫీగా వచ్చిందో.
ఇంకా సండే కదండి, పిల్లలకి నాన్ వెజ్ ఏం తీసుకురాలేదు, ఇంకా మధ్యాహ్నం చికెన్ కూడా ఏం తేలేదు, హెల్త్ బాగోలేదు కదా అందుకని చెప్పని. ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పటికి సరే ఆమ్లెట్లు అన్నా వేద్దామని బ్యాటర్ కలిపితే పునుగులు కావాలన్నారనమాట, గుంత పునుగులు. సరే అని గుంత పునుగులు వేసి కొన్ని ఆమ్లెట్లు అన్నా వేద్దాం అనుకుంటే బ్యాటర్ కలిపితే మా చిన్న బాబు వచ్చి నాకు ఆమ్లెట్ వద్దు, నాకు గుంత పొంగనాలే కావాలని చెప్పని ఇలా అయితే వేయించాడండి. కానీ చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. వాడి గొడవకైతే తట్టుకోలేక నేను వేసాను కానండి, చాలా ఎమ్మీగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా పొంగినవి కూడా, చాలా ఎమ్మీగా కూడా ఉన్నాయి. తీరా తీరా తినేటప్పుడైతే నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. మా ఫ్రెండ్ చెప్పింది, కల్పనాస్ బాస్కెట్ కల్పన ఉంది కదండి, తనైతే చెప్పింది, సురేఖ నేను ఈరోజు గుంత పొంగనాలు వేసాను egg తోటి, చాలా ఎమ్మీగా వచ్చినాయి, చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పింది. నాకైతే ఆ విషయం గుర్తొచ్చింది. మా బా మా బాబు గొడవ తట్టుకోలేక వేసాను, కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఖచ్చితంగా ట్రై చేయొచ్చు, చాలా ఎమ్మీగా ఉన్నాయి. అప్పుడు మా ఫ్రెండ్ చెప్పిన మాట కూడా గుర్తొచ్చింది. ఫస్ట్ వేసింది ఆయిల్ మామూలు పొంగనాలకు వేసినట్టు ఎక్కువ వేస్తే ఆయిల్ అది పీల్చుకోవట్లేదండి ఆమ్లెట్, చాలా తక్కువ ఆయిలే అవుతుంది. కాబట్టి ఆయిల్ లెస్ ఆయిల్ వేసుకోవటం బెస్ట్ అండి. గుంత పొంగనాలు వేసేటప్పుడు మామూలు పొంగనాలకు వేసినంత ఆయిల్ అయితే పట్టదు దీనికి, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. మిగిలిన ఫస్ట్ దానికి వేసింది రెండో దానికి కూడా వేసాను. చూడండి ఎంత బాగా పొంగాయో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.